ఇది బాగా చర్చనీయాంశంగా మారుతుంది. తెలంగాణ ఆడబిడ్డలకు అవమానం, అందాల భామల కాళ్ళు కడిగించిన సర్కార్ టవల్స్తో వారి కాళ్లను తుడిపించిన వైనం అధికారుల తీరుపై మహిళలు ఆగ్రహం. ఇక్కడ కూడా ఒకసారి చూడండి, నెట్టింటి ఇదంతా వైరల్ అవుతుంది. ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. రామప్ప ఆలయానికి గత సీఎం కేసీఆర్ యునెస్కో గుర్తింపు సాధించి విశ్వఖ్యాతిని తెస్తే అదే రామప్ప ఆలయం సాక్షిగా రేవంత్ సర్కార్ తెలంగాణ ఆడబిడ్డల ఆత్మగౌరవాన్ని అందాల భామల పాదాల వద్ద తాకట్టు పెట్టి miss world పోటీల కోసం వచ్చిన విదేశీ యువతులు బుధవారం ములుగు జిల్లాలోని రామప్ప ఆలయాన్ని సందర్శించగా వాళ్లకు తెలంగాణ ఆడబిడ్డలతో కాళ్ళు కడిగేందుకు నీళ్ళిప్పించి టవల్తో తుడిపించిన తీరు యావత్తు తెలంగాణ సమాజం తలవంపులు తెచ్చిందని పత్రికలు రాసుకొచ్చినాయి. సరే, ఓకే, అసలు రియాలిటీ ఏందనేది ఒకసారి చూడండి. మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇది తెలంగాణ ప్రాంత ప్రజలకే వదిలేస్తున్నా. ప్రస్తుతం ఏం జరుగుతుంది అంటే ఈ అందాల భామలు ఎవరైతే ఉన్నారో warangal పర్యటనలో భాగంగా రామప్ప ఆలయానికి వెళ్ళినప్పుడు వాళ్ళని కాళ్ళు కడిగిళ్ళు, టవల్ ఇచ్చిళ్ళు, దీనివల్ల మా మనోభావాలు దెబ్బతిన్నాయని తెలంగాణలో ఉన్న మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడ వీడియో చూడుర్రి, వీడియో చూసినాక నిర్ణయం మీకే వదిలేస్తుంది. ఎందుకంటే ఏం జరిగింది అనేది ప్రజలకు తెలియాలి కదా. ఒకసారి ఈ వీడియో చూడండి, వీడియో చూసేసి వాస్తవం ఏంది అనేది ఒక్కసారి మీరే చూసుకోరు. ఒకసారి క్లియర్ కట్గా మీకే అర్థమవుతుంది. అంటే ఇక్కడ కాళ్ళు కడిగారా, నీళ్ళైతే పోస్తున్నది స్పష్టంగా కనబడుతున్నది, అది మీరందరూ అయితే చూస్తున్నారు. వాళ్ళ కాళ్ళు అయితే వాళ్ళే కడుక్కుంటున్నారు. నీళ్ళను అందించిల్లు మన వాళ్ళు, నీళ్ళను అందించిల్లు. కొన్ని చోట్ల ఇగో నీళ్ళను పోస్తున్న తీరైతే కనబడింది. దాంతోపాటు అక్కడ ఏదైతే టవల్స్ ఉన్నాయి కదా, ఆ టవల్స్ను చేతికి ఇచ్చిళ్ళు. వాళ్ళకు ఆ టవల్స్కి ఇచ్చి చూపించే ప్రయత్నం చేసిర్రా, లేకపోతే ఏంది ఈ అక్కకు సంబంధించేమో టవల్ని ఇట్లా తుడుచుకోవాలని చెప్తుందా, లేకపోతే అది ఏం జరుగుతుంది అనేది, ఆడ ఏం జరిగింది అనేది పర్టికులర్గా అదే ఇది కడిగించుకున్నలో తెలుసు, అక్కడ అధికారులకు మాత్రమే తెలుసు. ఇక మిగతా వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఏది వాళ్ళ కాళ్ళు కడుక్కున్నారు, కడుక్కున్న తర్వాత ఇదంతా విజువల్ తీస్తున్న పరిస్థితి. వాళ్ళ కాళ్ళట తెలంగాణ ప్రజలు చూడాలంటే వీడియో చూడరి ఎంత అద్భుతంగా తీస్తాలో. ఈ పాపపు పనులు ఏందో, ఈ కథ ఏందో నాకైతే అర్థం కాదు. ఇక దీంతో పాటు ఒకసారి ఇక అక్కడ ఉండే అక్క ఏది అక్కరా ఏడున్నావు అక్క, టవల్ తీసుకురా, ఎత్తి ఇక ఇచ్చేసి ఒక్కొక్కటి ఇచ్చేసి, ఓకే అట్లా. సో ఈ అక్క పూర్తి స్థాయిలో టవల్ ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇదైతే వైరల్ అవుతుంది. దీని మీద ఏంది, మనం కామన్గా ఇంటికి ఎవరైనా అతిథి వస్తే చెంబుతో నీళ్లు పోయడం అయితే పరిపాటిగా ఉంటుంది. ఇక్కడ చెంబుతో పాటు నీళ్లు పోసిర్రు, దాంతోపాటు టవల్ ఇచ్చిర్రు, ఇంతకు మించే జరిగింది. ఇక దీని మీద మీ అభిప్రాయం ఏంది అనేది కూడా మీరే కామెంట్ చేయండి. మరి దీని మీద ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రచ్చ అయితే కొనసాగుతుంది. దీంట్లో ఏది తప్పు ఏది కరెక్టు అనేది మీరే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వాస్తవం ఏంది అనేది కూడా మీరే తెలియజేయండి. ఎందుకంటే ఇక్కడ మళ్ళొక్కసారి మీకు వీడియోను పెడతా, ఒకసారి మీరు మళ్ళీ చూడుర్రి. ఎందుకంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఒకసారి చూడాలి. ఎందుకంటే ఇది ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వానికి గుదిబండలా మారిపోయింది. నీళ్లు వీళ్ళు పూర్తి స్థాయిలో ఒక చెంబుతోని నీళ్లు వాళ్ళ పాదాల మీద పోస్తున్నారు. ఇక ఈ ఈ అందాల భామనేమో తన కాళ్ళు తానే కడుక్కుంటున్నది. ఇక్కడ క్లారిటీ.
ఇది ఇది ఇక ఇక్కడ నీళ్లు పోస్తున్నారు, తర్వాత అందరూ కూడా నీళ్లు పోస్తున్నారా, కనబడతలేదు. నీళ్లు పోస్తున్న దృశ్యం. తర్వాత టవల్ ఇచ్చింది, అక్క టవల్ ఇట్లా తుడుచుకోవాలని చెప్పిందో మరి తుడుస్తున్నదో ఇది వీడియో కింద అయితే కనబడలే క్లారిటీ కాబట్టి. ఇక మిగతా వాళ్ళందరికీ సంబంధించి టవల్ అయితే ఇస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఇది ప్రస్తుతం తెలంగాణలో ట్రెండింగ్లో ఉన్నది. ఆల్మోస్ట్ రాష్ట్ర ప్రభుత్వానికి ఓవర్ నైట్లో ఓ రేంజ్లో ఈ వీడియో అయితే సర్కిల్ అవుతుంది. మరి దీని మీద తెలంగాణకు సంబంధించిన మహిళల మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్లకు మనం నీళ్లు పోయడం ఏంటి, టవల్ ఇవ్వడం ఏంది, టవల్ను తుడవడం ఏంది అనేది ఇక్కడ మూడు ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. దీంట్లో భాగంగా పూర్తి స్థాయిలో కూడా ఈ చిత్రాలను వాళ్ళందరూ కూడా వాళ్ళ మొబైళ్లలో రికార్డ్ చేసుకుంటున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. సో మిస్ వరల్డ్కు ఎవరైతే అతిథులు అందాల పోటీలకు హాజరైన వీళ్ళే అందబామలు, వీళ్ళే ఇప్పుడు అందాల పోటీలకు వచ్చిళ్ళు. 2025లో అందగత్తె ఎవరు అనేది అక్కడ స్టేజ్ మీద మనలు ఏది కన్ఫర్మ్ చేస్తారు. సో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో టవల్ అయితే వాళ్ళకి ఇచ్చిళ్ళు, ఇక వాళ్ళ కాళ్ళు అయితే వాళ్ళే తుడుచుకుంటున్నారు. ఇక చూడుర్రి జర చిత్రం అంతా చూడాలి. మరి దీని మీదనే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రచ్చ రచ్చ అయిపోతున్నది. ఎట్లా అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా చూడుర్రి. సో ఈ టవల్తోని వాళ్ళైతే వాళ్ళు తుడుచుకున్నారు, నీళ్ళైతే మనోళ్ళు పోసిర్రు, అది కనబడ్డది. ఒక అక్కేమో టవల్తో మరి ఇట్లా తుడుచుకోవాలని చూపెట్టిందా, లేకపోతే అక్క తుడిచిందా, లేకపోతే ఎవరైనా తుడమన్నారా మనకైతే తెలియదు. ఆడ రియాలిటీ అయితే ఇది. సో వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ యొక్క టవల్లతో వాళ్ళే తుడుచుకుంటున్నారు. ఇది కథ జరిగింది. దీని మీద రచ్చ నడుస్తుంది. సో వాస్తవం ఏందనేది మీరు చూసిర్రు. సో ఇప్పుడు మీరు ఏం చేయాలంటే అది ఏంటి, దీని మీద మీ అభిప్రాయం ఏందో ఇక్కడ మన YRTV ఉన్నది కదా, YRTV live ఉన్నది కదా, దీంట్లో కామెంట్ చేయరు. ఎందుకంటే ఆ వాస్తవం ఏంది అనేది మీరు చూసిర్రు వీడియో. సో ప్రస్తుతానికి ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఒక పెద్ద గుదిబండలా మారుతున్నది. సో జరుగుతున్న పరిణామాన్ని అయితే మీరు చూస్తున్నారు కదా. నేనేమంటున్నానంటే ఆ వీడియో చూసిర్రు కదా, దీని కింద కామెంట్లు పెట్టు, ఏంటిది ఏం కథ అనేది మీరు చెప్పుర్రు.